ఫ్రెండ్స్, ఈరోజు చేపల వేటకు వచ్చాము. చూడండి, అక్కడ మావోడు గాలం వేస్తుండు. ఒక్క చేప పడ్డది ఫ్రెండ్స్, ఒకటే ఒకటి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు స్నానం చేస్తున్నారు. మా బామ్మడిది గాలం వేస్తుండు. వీనికి ఒక్క చేప కూడా పడలే, నవ్వుతుండు. చూడండి, తాంబేలు చచ్చిపోయింది, తాబేలు. చూడండి ఫ్రెండ్స్, ఇది మురిగిపోయింది, ఇది స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుండి వాళ్ళ దగ్గరికి పోతున్నాను. ఇక్కడ లోయ ఉంది ఫ్రెండ్స్, ఇది దాటి వాళ్ళ సైడ్ వెళ్ళాలి. అమ్మ, ఇక్కడ మొత్తం పాకురు పట్టింది. ఇక్కడ నడుస్తుంటే కింద పడుతున్నా, కింద పడ్డాను ఫ్రెండ్స్. గాలం గుంజుతున్నాయి కానీ ఒక్కటి పడట్లేవు. వెయిట్ చేస్తున్నాం చేపల కొరకు. ఒక్కటి పడ్డది ఫ్రెండ్స్ చేప. ఒక్కటి పట్టిండు ఫ్రెండ్స్ మా బామ్మడిది. ఈ గాలానికి తీయాలి. ఆ విసిరాకు ఇక్కడే ఇక్కడ జోలేసుకో. ఇదే నా ఇటు కిందికి గిడై గిడై, నేను తొక్కుతా కానీ ఇసిపెట్టు. ఎటు పోదులే. వాడు ఒక్క చేప పట్టి ఆగట్లేడు. మన సంబరం కాదు. ఈ చేప బుగ్గదమ్మ తీసిన మళ్ళా వేసిండు గాలం. ఈసారి ఏ చేప పడుతుందో చూడాలి ఇక. ఈసారి ఏం చేప గుంజుతావు?
కొర్రమేను.
కొర్రమేనా? అలా కొర్రమేలు ఉన్నాయా ఫస్ట్ ఆ గుంతల? ఈసారి బురకా పట్టిండు. పళ్ళపడగల తీ. రెండు చేపలు పట్టినవారా? మనోడు రెండు చేపలు పట్టంగానే ఆగట్లేడు, మళ్ళా గాలం వేసిండు. ఇక పడట్లేవారా ఫ్రెండ్స్? ఈ పొక్కలో ఎండ్రకిచ్చింది చూడండి, ఇది లోపలికి పోయింది ఫ్రెండ్స్ వీడియో తీస్తుంటే. ఇంకోటి పట్టిండు. గుంజుతుందిరా.